ఫ్రెండ్స్ ఈ వీడియో చూడండి. నైట్ అన్నం చాలా మిగిలిపోయింది ఫ్రెండ్స్. అవోలు కొంచెము బిర్యానీ ఉండే అని చెప్పేసి అయితే అది తినుకొని ఇదంతా మిగిలిపించేసినారు. ఇప్పుడు ఇది వచ్చేసి పెరుగన్నం చేస్తా ఉన్నాము. పెరుగన్నము చాలా మంచిది ఒళ్ళుకి. పెరుగు ఇప్పుడు ఏం వేస్తామంటే ఎర్రగడ్డలు,
అంతా వేసేసి అంతా వేసేసి
ఎర్రగడ్డలు పచ్చిమిరకాయలు వేసాం వేసాం.
ఏమా
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా వేసి మిక్స్ చేసి సాల్ట్ వేసి మిక్స్ చేసి బాగా ఇది మార్నింగ్ తింటే అందరూ కూడా ఇది చాలా మార్నింగ్ తింటే దినాము తింటే కూడా ఒళ్ళుకి చాలా మంచిది ఫ్రెండ్స్. కడుపులో ఉండే అల్సరు అది అంత పుండంతా కూడా ఆర్సేస్తుంది వచ్చేసిందే, చాలా మంచిది అవుతుంది. బట్ మనం తినేలే, ఇప్పుడు మనం స్టైల్గా టిఫిన్లు అవి ఇవి తెచ్చి తినుకుంటాము వచ్చేసిందే. అది ఇది తింటే మాత్రం చాలా మంచిది. అది ఇప్పుడు చేస్తా ఉన్నాం మన ఆశ్రమంలో. అవి కలుపుతారు చూడండి.
అయిపోయింది మా మన గంజికేసేసి
అత్తమ్మ ఉంది అత్తమ్మ అది.
సాల్టింగ్ అయ్యలేదు మా ఎక్కువ ఇట్లా
ఆహా, వేయలేదు.
లక్ష్మమ్మ పడతారు.
కలిపాము
తాత.
అత్తమ్మ.
ఫ్రెండ్స్ చూడండి, సద్యాన్నం పెరిగేసి కలిపిండేది మజ్జిగ అయింది. అది ఇప్పుడు చాలా బాగుంటుంది, ఒళ్ళకి చాలా హెల్త్ చాలా మంచిది ఫ్రెండ్స్ ఇది.
చాలు.
ఫ్రెండ్స్ ఈ వీడియో చూడండి, మార్నింగ్ టిఫిన్ మజ్జిగ వడ్డించిన అందరికీ చాలా హెల్త్కి మంచిది.
కుడుకుడికి ఇడ్లీ పెట్టిండారు రెండు రెండు చట్నీ, ఆమె మజ్జిగ, పెరుగు, ఎర్రగడ్డలు, మిరకాయ అంతా వేసి బాగా కలిపి అది గ్లాసులో రెండు రెండు గ్లాసు ఇస్తారు నాష్టాకి.
ఆమా ఆమా. హ్మ్. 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 ఆమా. ఈ గ్లాస్ తాగేయండి, ఇంకో గ్లాసు వేసుకుందరు.
సరే.
హ్మ్. హ్మ్.
లోపల వేసిపోయి అన్నం.
పొద్దున్నే ఏడేళ్ళకి ఇదే తింటాడు, వేరేం తినలే.
ఇంకా అవ్వ వాళ్ళకైతే ఇంకా ఒక గ్లాస్ అయితే ఇప్పుడు పోసామండి.
ఫ్రెండ్స్ ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
ఎట్లా ఉంది తాత పెరుగు?
యా
ఆ మజ్జిగన్నము?
బాగుంది.
పెరుగన్నము ఇడ్లీ ఆ చట్నీ చేసి పెట్టిండారు అమ్మ, కడపార పెట్టిండారు, కడుపు నిండిపోయింది.
ఆ తాత. ఆ తాత. ఆ తాత. ఆ తాత.